ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
కనుక మనం గాని దేవుని కృపనెలా పొందాలో తెలుసుకుని మన ద్వారా ఆయన్ని కార్యాలు చేయనిస్తే, నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను. అదేదో మనం చెప్పే చిన్న వచనం కాదు ఇక్కడ, కానీ చెప్పవచ్చును. దేవుడు మీరు ఏం చేయాలనుకున్నా దాన్ని మీరు దేవుని కృపతో చేయగలరు. మీరు అనవచ్చు, అయితే మరి ఇంత విసుగ్గా ఎందుకుంటాను? <laughs> ఇదిగో అక్కడికే వస్తున్నాం. చూడండి, ఇక్కడ ఒక లైట్ ఉంది. మరి ఇక్కడ వెలుతురులేదే, ఇదొక లైట్, వెలుగును ప్రకాశిస్తూ ఉండాలి. అయితే వెలిగేది గట్టిగా అరవడానికి ఓ ప్లగ్ పెట్టలేదు. ఓ దీనికి ప్లగ్ పెట్టాల్సిందే. ఓ ఓ ఇది చాలా ఈజీ. ఓకే, అదిలా ఉంటుంది. ఇక్కడ కానీ పవర్ వచ్చే ఆధారం ఉంటే ఆ పవర్ ఆధారం దేవుడు. <laughs> కమాన్, కొంతమందికి అర్థమైంది. <laughs> చూసారా ఎంత తెలివైన వారో? ప్రకటన. ఇదిగో ఇక్కడ ఒక పవర్ సోర్స్ ఉంది. ఒకవేళ ప్లగ్ పెట్టకపోతే అది లైట్ తప్పు కాదు. కనుక మనం ఏం చేయాలంటే మనం ప్లగ్ని పెట్టాలంతే. విసిగిపోయినట్లు ఫీల్ అయిన ప్రతిసారి ఒక్క క్షణం తీసుకుని ప్లగ్ని పెట్టండి. అలసిపోయామని ఫీల్ అయిన ప్రతిసారి ఒక క్షణం తీసుకుని ప్లగ్ని పెట్టండి. ఉదయాన్ని నిశ్చయంగా ఫుల్ ఛార్జ్ అయ్యామని నిశ్చయించుకోకుండా బయటకు వెళ్ళే ధైర్యం చేయకండి. మీ బ్యాటరీలన్నీ ఫుల్గా ఛార్జ్ అయిన తర్వాతే. సరే, మరొక ఉదాహరణ. మ్యాన్, ఈరోజు ప్రతిదీ ఛార్జ్ చేస్తుంటాం, కంప్యూటర్ని చేస్తాం, రోజులో దీన్ని ఎన్నోసార్లు చెక్ చేస్తుంటాం, ఎంత ఛార్జ్ అయిందో చూస్తాం, మ్యాన్ తగ్గుతూ ఉంటే మళ్ళీ ప్లగ్లో పెడతాం. కమాన్, ఇక్కడ మరొక ప్రకటన ఉంది. ఐఫోన్, ఈ బేబీని ఎప్పుడు ఛార్జ్ చేసి ఉంచాలి. ఓ my gosh, బట్ట లేకుండా ఇంటి నుంచి బయటికి వెళ్తామేమో కానీ ఫోన్ లేకుండా కాదు. పందెం కాస్తాను, చాలామంది రెండిళ్ళు కూడా వెనక్కి వెళ్ళరు బైబిల్ తెచ్చుకోవడానికి.
ఓ, ఈ మాట అనలేదన్నట్లే నటిద్దాం. నేను రేపు తీసుకొస్తాను, పర్వాలేదు. నేను కార్లో కూర్చుని లంచ్లో బైబిల్ చదువుతాను. అవును, మరొక రోజు చదవచ్చు. వెనక్కి వెళ్తాం ఫోన్ తేవడానికి, లేదా ఎవరినైనా పంపుతాం. ఫోన్ లేకుండా బయటకు వెళ్ళాం, తప్పనిసరిగా ఉండాల్సిందే, ఎందుకంటే అంత ముఖ్యం. దేవునికే తెలుసు మనం మనకి తెలిసిన వారందరితో డిస్కనెక్ట్ అవ్వలేమని. ఐదు సెకండ్లు కూడా మనకు అది ఉండాలి. తర్వాత ఐప్యాడ్ ఉంటుంది, దాన్ని ఛార్జ్ చేయాలి. నిజం చెప్పాలంటే లెక్క పెట్టాను, నా దగ్గర పది ఐటెంలు ఉన్నాయి ఛార్జ్ చేసేవి. పది. నా బెల్ట్ మీద ఉన్న ఈ చిన్న వస్తువు నాకు చెప్తుంది ఎన్ని అడుగులు వేస్తున్నానో తెలుసుకోవాలి, ఎందుకంటే ప్రతి ఒక్క అడుగు క్యాలరీలే. <laughs> తర్వాత ఈ మిషన్, ఇది నా ముఖాన్ని పైకెత్తడానికి హెల్ప్ చేస్తుంది. దీన్ని ఛార్జ్ చేయాలి, అప్పుడే పైకి లేపగలుగుతుంది. తర్వాత నా కళ్ళ క్రింద ఒక ప్రత్యేకమైన చిన్న వస్తువు ఉంది కనుక చూడండి, దీన్ని నేను ఛార్జ్ చేయాలి. <laughs> కమాన్, మీకు తెలుసు మీ ఇల్లు ఎలా ఉంటుందా అంటే పవర్ కార్డ్స్లా వెళ్తూ ఉంటాయి, మిమ్మల్ని తప్ప అన్నిటినీ ఛార్జ్ చేస్తారు. <laughs> నేను విసిగిపోయాను, నాకు తెలీదు ఎందుకింత విసిగిపోయాను, దీంతో అలసిపోయాను, ఎంతగానో విసిగిపోయాను. ఓ దేవా, ఇది ఏమాత్రం సహించలేను. కొంతమంది ఇలాంటి కాన్ఫరెన్స్కి వచ్చారు, దేవా నువ్వు కానీ ఈరోజు నాకు ఏదైనా చూపించుకుంటే, ఈరోజు నీ నుంచి నాకు ఒక వాక్యం కావాల్సిందే. చూడండి, నా దగ్గర ఉంది, ప్లగ్ పెట్టండి. యేసు ఎప్పుడూ ఎక్కడికి వెళ్తూ ఉండేవాడో ఎక్కువగా ఎవరైనా గమనించారా? అంటే ఆయన పరిచర్య మధ్యలో ఉండేవాడు. ఎప్పుడు చూసినా వేల మంది ప్రజలు ఉండేవారు. ఒక్కసారి సడన్గా ఆయన నడిచి వెళ్ళిపోయేవాడు. <laughs> ప్రార్థించడానికి పర్వతం మీదికి వాళ్ళు ఆయన వెంటాడేవారు. మరికొంతమందికి పరిచర్య చేస్తాడని ఆయన మరొక చోటుకు వెళ్ళేవాడు. దేవుని వాక్యానికి జత చేసే ప్రయత్నం కాదు, అలా చేయడానికి మరింత మెరుగైన తెలివే ఉంది. ఇలా అనుకుందాం, బహుశా ఆయన అలసిపోతున్నాడు ఏమో, అప్పుడప్పుడు శిష్యులు చేసే మూగ పనుల వలన విసిగిపోయాడేమో. బహుశా ఆయన ఎలా అంటే, ఓకే తండ్రి, ఇక్కడి నుంచి ఒక్క నిమిషం వెళ్ళిపోవాలి. <laughs> కొంతమంది ఇలా అంటారు, ఓ my gosh, నేను దానికి దూరంగా వెళ్ళాలని తెలుసుకున్నప్పుడు నేను పేలిపోవడానికి ముందు ఓకే అన్నట్లుగా నా బ్యాటరీ లో అయిపోయింది, రీఛార్జ్ చేసుకోవాలి. విషయం తెలుసా, దానికి టైం పట్టదు. బాత్రూంలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రెండు నిమిషాల్లో ఛార్జ్ అవ్వచ్చు. కేవలం ఓకే దేవా.
మనం ఆత్మలో నడవాలనుకుంటాం కనుక ఎప్పుడు బయటకు వచ్చామో గుర్తించగలిగే తెలివి ఉండాలి. అప్పుడు ఎక్కడికి వెళ్ళినా తిరిగి లోపలికి రావాలి. ఎవరో అన్నారు, ఎక్కడికి వెళ్తున్నావు? బయటికి వెళ్ళి తిరిగి లోపలికి వస్తాను. దాంతో మంచి సంభాషణ మొదలవుతుంది. ఎక్కడికి వెళ్తున్నారు? బయటికి వెళ్ళి తిరిగి లోపలికి వస్తాను, ఒక్క నిమిషంలో వచ్చేస్తాను. తిరిగి వచ్చినప్పుడు నేనంటే మీరు ఇష్టపడతారు. నేను ఇది తెలుసుకున్నప్పుడు ప్రతి ఉదయం దేవునితో సమయం గడపడం మొదలుపెట్టాను. మీకు విషయం చెప్తాను. నేను దేవునితో సమయం గడపకుండా మాత్రం ఇంటి నుంచి బయటికి వెళ్ళను. నేను ఆ పని చేయనంతే. నేను ఏమాత్రం వెళ్ళలేను, దానికి కావాల్సింది లేదు నా వద్ద. దేవుడు నాకు హెల్ప్ చేయకపోతే అయిపోతాను, అయిపోతానంతే. <laughs> మనకి దేవుడు కావాలి. శరీర కార్యాలంటే విసుగుతో సమానం. మా ఫ్రిడ్జ్ మీద ఒక సైన్ ఉండేది, శరీర కార్యాలంటే విసుగుతో సమానం. ఎందుకంటే మనం విసుగు చెందిన ప్రతిసారి మనం శరీరంలో కార్యం చేస్తూ దేవుడు మాత్రమే చేయగల దాన్ని మనం చేయాలని ట్రై చేయడమే. మనం శరీరంలో కార్యం చేయడం మానేంత వరకు, ఆయన వద్దకెళ్ళి ఇలా అననంత వరకు, దేవా నా జీవితంలో ఇది జరగడానికి నాకు నీ కృప కావాలి. అద్భుతం, అద్భుతమైన కృప. నిజంగా అనుకుంటారా దేవుడు మనల్ని రక్షించి మిగతా సమయం అంతా మనం విసిపోయేలా చేస్తాడని? నాకు గుర్తుంది దేవుని వాక్యం ఎప్పుడు విసిగించిందో. నిజంగా చర్చికి వెళ్ళేదాన్ని, సందేశాన్ని విని నోటితోనో లేక మనసులోనో అనుకునేదాన్ని, ఓ దీని విషయం ఏమిటి, భర్తకు లోబడి ఉండండి, అది నాకెంతో మంచిది. ఎందుకంటే నాకు అసలు లోబడ్డం అంటే ఏమిటో తెలియదు కూడా లోబడే వరకు. చూడండి, పురుషుల చేత అబ్యూస్ చేయబడ్డాను కనుక నా వైఖరి ఇలా ఉండేది. నేను బ్రతుకున్నంత వరకు ఏ పురుషుడు నేనేం చేయాలో చెప్పకూడదు. నాలాంటి కొందరు అక్కడున్నారు. అయితే యేసుతో నేను అంతగా ప్రేమలో పడ్డప్పుడు ఆయన నన్ను చేయమన్న ప్రతిదీ చేయాలనుకున్నాను. అదెంత బాధ కలిగించినా లేదా ఎంత వెలైనా. అప్పుడు ఇలా ఆలోచించాను, ఓకే, లోబడే భార్యగా నేను ఉంటాను, అది ఏదైనా సరే నేను లోబడి ఉంటాను. కనుక ఈ ప్లాన్ వేసేదాన్ని. మీకు తెలుసా, మనకి మన ప్లాన్స్ ఉన్నప్పుడు వేడిగాలితో నిండిన బెలూన్లా ఉంటాం. అన్నీ అంటాం, ఓ అవును దేవునికి స్తోత్రాలు, ఇంటికి వెళ్ళి మంచిగా ఉంటాను, డేవికి వంట చేసి పెడతా, తెలుసా, అవును తెలుసా. సందేశాన్ని విని ఇలా అనుకునేదాన్ని, ఓ అవును నేను ఆయనకి ఇష్టమైన వంట చేస్తాను, ఆయన ఏదో చేయమంటే నాకు అది నచ్చదు. అప్పుడు అంటాను, అలాగే హనీ. సరే, నా ప్లాన్ నాకుంది, నా శరీరం అంతా దాంతో నిండి ఉంది చూడు.
నువ్వు ఆ బెలూన్ మూతిని కట్టావా? ఓ లేదు, పోతుంది, అదిగో పోతుంది. ఊ, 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 ఊ. దేవా, దీంతో ఎంతో అలసి సలసిపోయాను. ట్రై చేస్తున్నా, ట్రై చేస్తున్నా, ట్రై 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 చేస్తున్నా, ఏం చేస్తున్నా అనవసరం దేవా, ప్రతిదీ ఏది మారదు. అంటే ఎక్కడున్నావు? తర్వాత మనల్ని మనం మళ్ళీ బాగా ఊదుకుంటాం. అవును, దేవునికి స్తుతులు. ఎక్కువగా మాట్లాడతాను, మౌనంగా ఉండాలి. మంచిగా ఉండాలని నిర్ణయించుకున్నప్పుడు మీరు నన్ను చూసి ఉండాల్సింది. ఓ ప్రభు, ఆ దయచూపు. వాటిలో కొన్ని కథలు తర్వాత చెప్తానైతే నిజంగా నిజాయితీగా చాలా కాలంగా క్రైస్తవురాలుగా ఉన్నాను. అయితే గతంలో డెబ్భైలో దేవుడు నా జీవితాన్ని ప్రత్యేకమైన విధానంలో ముట్టాడు. గతంలో కంటే కూడా ఎక్కువగా ఆయనతో ప్రేమలో పడ్డాను. అదే ఆయన నన్ను చేయమన్నది చేసేలా చేసింది. దేవుని వాక్యానికై ఎంతో ఆకలి కలిగింది. అయితే ఈరోజు మీకు చెప్తుంది తెలుసుకునేంత వరకు ఎంతగా అధ్యయనం చేస్తే అంతగా సందేశాన్ని విన్నాను. అది నన్ను విసిగించింది, ఎందుకంటే ప్రతిదీ చేయడానికి ట్రై చేశాను. మీరు ఎప్పుడైనా చర్చికి చెడుగా ఫీల్ అవుతూ వెళ్ళి వచ్చేప్పుడు వెళ్ళిన దానికంటే హీనంగా ఫీల్ అయ్యారా? ఎందుకంటే మూడు సమస్యలతో వెళ్ళారు, బయటకు వచ్చేప్పుడు పది ఉన్నాయి. అంటే అవసరం లేదనేది ఒక్క సందేశమూ లేదు. దేవుడు నన్ను మార్చేలా చేయనివ్వాలని అనుకున్నప్పుడు డేవికి అన్ని సమస్యలు అనుకున్నాను, నాకున్నాయని తెలియదు. అది నేనే అని తెలుసుకుని మారడానికి ప్రయత్నం చేశాను. మీకు చెప్పడం కూడా ఆరంభించలేని ఇన్నేళ్ళు నేను శరీర కార్యాలు వేస్ట్ చేశాను. నాపై నేను కోపంతో దేవుడు మాత్రమే చేయగలివి చేయాలని ప్రయత్నిస్తూ దేవునికి నా మీద కోపం అని నమ్ముతూ చివరికి రక్షణ పొందిన విధానంగానే తెలుసుకున్నాను. అదేవిధంగా నేను నడవాలి అని, నా జీవితాన్ని జీవించాలని కృపచేత విశ్వాసం ద్వారా, కృపచేత విశ్వాసం ద్వారా దేవునితో అంటాను, దేవా నేను ఇది చేయలేను, చేయాలనుంది, నిన్ను ప్రీతిపరచాలి, అది నాలో నువ్వు చేయాలనుకుంటున్నాను. రెండో రోజు నాకు ఎలాంటి ఫలితం కనిపించుకుంటే నిరాశ చెందను అంటాను. దేవా కార్యం చేస్తున్నావని తెలుసు, నమ్ముతున్నాను. మీరు ఎన్నడైనా ఎవరికోసమైనా ప్రార్థించి ప్రార్థించిన తర్వాత వాళ్ళు మరింత హీనంగా ప్రవర్తించడం చూసారా? నిజంగా అది మంచి సూచన. మీరు అనవచ్చు, అవునా? ఖచ్చితంగా. దానర్థం మీరు ప్రార్థించిన నిమిషమే దేవుడు వారి మీద క్రియను ఆరంభించాడు. ఆ నేరారోపణ వల్ల వాళ్ళు ముందు కంటే ఎక్కువ హీనంగా ఫీల్ అవుతారు.
ఇలా అనడం నిజంగా ఎంత పిచ్చి కమెంట్ కదూ. నేను చేయగలిగిన ప్రతిదీ చేశా, ప్రార్థన తప్ప ఇంకేం మిగలలేదేమో. ఏమిటో తెలుసా, ప్రార్థన నా శ్వాసగా ఉండాలని తెలుసుకున్నాను. ప్రతిదాని గురించి ప్రార్థించండి, వెయిట్ చేయకండి. ప్రార్థించే వరకు వెయిట్ చేయకండి. ఓ ప్రే చేసినప్పుడు చేస్తాను కాదు, ఇప్పుడే చేయండి. ఇదిగో ఇదే నా ఆత్మిక ప్రార్థన. ప్రతిరోజు నేను వేల సార్లు చేసే ప్రార్థన. ఓ దేవా హెల్ప్ చేయి, సహాయం చేయి. అన్నిటికంటే ఎక్కువగా రెంటిని గురించి ప్రార్థిస్తాను. నిన్ను ప్రేమిస్తున్న యేసు సహాయం చేయి. I love you Jesus help చేయి. I love you Jesus help చేయి. నా మనసు లోపల రోజంతా అంటూనే ఉంటాను. ఇక్కడికి రావడానికి ముందు I love you Jesus help చేయి. దేవుణ్ణి ప్రేమిస్తున్నందునే ఇక్కడ ఉన్నాను, ఆయన నాకు చేసిన దానివల్లనే. మీకు ఎక్కువ ఆఫర్ చేయలేను ఒకవేళ దేవుడు కనిపించే నా ద్వారా క్రియ చేయకుంటే. నేను ఆయన మీద ఎంత ఆధారపడతానంటే నిజంగా ఎంతో భయమేస్తుంది. ఇదెంత గందరగోళంగా ఉంటుందో అనే పిచ్చి ఆలోచనే భయం కలిగిస్తుంది ఒకవేళ దేవుడు కనిపించుకుంటే. ఒక విషయం తెలుసా, ఇప్పటి వరకు ఆయన ఫెయిల్ కాలేదు. నేను చేసిన కొన్ని మీటింగ్లు మరికొన్నిటికంటే బాగుంటాయి. అయితే చెప్పగలను, ఎంతో వినయంగా ఈ విషయం చెప్తాను. మేము వెళ్ళిన ప్రతి చోట మంచి మీటింగే ఉంటుంది. అది నా వల్ల మాత్రం కాదు, అది దేవుని వల్లనే. దేవుని నుంచి ఏం పొందుతారో తెలిసి ఆశ్చర్యపోతారో ఒకవేళ ఆయన మీద ఆధారపడి ఆయనలోకి చొచ్చుకుని పోతుంటే. బాయ్, మీ ఛార్జ్ అయిపోతుందని ఫీల్ అయినప్పుడు వెళ్ళి ప్లగ్ని పెట్టండి. మీ పిల్లల్ని ప్లగ్ని పెట్టకుండా చేయనివ్వకండి. అలాగే మీ ఫ్రెండ్స్ని ఆపనివ్వకండి. షాపింగ్ వల్ల మీరు ప్లగ్ని పెట్టకుండా ఉండిపోకండి. దేన్ని కూడా ప్లగ్ని పెట్టకుండా ఆపనివ్వకండి. మీరు ప్లగ్ని పెట్టాల్సిందే, ఆ బ్యాటరీని రీఛార్జ్ చేయాల్సిందే. చెప్పేది వింటున్నారా? చూడండి, మనం వాక్యాన్ని ఎలా చదువుతామో అన్నదే ముఖ్యం. ఈ గ్రంథం నిండా వాగ్దానాలే ఉన్నాయి. అయితే దాన్ని ఒక నియమంలా చదువుతాం. నేను ఇప్పుడు ఇలా చదివితే దా దయగా ఉండండి, అదేం కొత్త నియమం కాదు. నేను అలా లేకుంటే దేవునికి నాపై కోపం ఉంటుంది. అదొక వాగ్దానం. నేను ఆయన్ని నమ్మితే, ఆయన మీద ఆధారపడితే ఆ దయ అనేది నాలో ఉంటుంది. ఆయన నాలో ఉండి నా ద్వారా క్రియ చేస్తాడు. నేను ఆయన్ని నమ్మి ఆయన మీద ఆధారపడితే ఆయన అదంతా వెంటనే అలా చేసేయడు. అది కొంచెం కొంచెంగా మహిమ నుండి మహిమకు, కొంచెం కొంచెంగా మహిమ నుండి మహిమకు, కొంచెం అభివృద్ధి కలుగుతుందని నమ్ముతాను, ఇంకొంచెం మెరుగవుతుందని, మరికొంచెం అభివృద్ధి కలుగుతుందని. నాలో మంచి కార్యాన్ని ఆరంభించిన వాడు ఆయన దాన్ని పూర్తి చేసే ముగింపుకు తీసుకువస్తాడు. అసంపూర్ణంగా దేవుడు వదిలివేయడు. ఆయనతో పాటు ఉంటున్నంత వరకు ఆయన మన ముగింపు వరకు తెస్తాడు. మనం దేవుడు కార్యం చేస్తున్నాడని నమ్ముతూ ఉన్నంత వరకు.
కొంతమందికి కొంచెం ఉపశమనం కలిగి ఉంటుంది. ఎవరైనా ఎక్కడైనా కొంచెంగా ఫీల్ అవ్వడం ఆరంభించారా బహుశా? ఓ, దాని అర్థం నేనది చేయనవసరం లేదా? గలతీ మూడు పది చెప్తుంది, ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. విధులన్నీయూ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాణ్ణు శాపగ్రస్తుడు. సాధ్యమైనంత వరకు సాధించలేము. దీన్ని చదివి ఇలా అనుకోకుంటే, ఓ బాయ్ ఇప్పుడు దయగా ఉండాలి, లేకుంటే దేవునికి కోపం వస్తుంది. కృపచేత విశ్వాసం ద్వారానే రక్షణ పొందుతారు. ఇది దేవుని వరం. కృపచేతనే దయగా విశ్వాసం ద్వారా ఉంటారు. ఇది దేవుని వరం. కృపచేతనే దయగా విశ్వాసం ద్వారా ఉంటారు. ఇది దేవుని యొక్క వరం. చెప్పేది వింటున్నారా? ఈరోజు కృపచేతనే బోధిస్తూ అంటున్నాను, విశ్వాసంతో మంచి పని చేస్తున్నాను. అయితే ఇదొక దేవుని వరము. ఆమేన్. ఇది దేవుని యొక్క వరం. నాకు నేనుగా ఇశ్రాయేల్లా పాడేలా చేయలేను. అతడు దేవుని వరం వలన చేస్తాడు. రెయిన్హార్డ్లా నేను ఆఫ్రికాని ఇవాంజలైజ్ చేయలేను, ఎందుకంటే ఆయన దేవుని వరం చేత చేస్తున్నాడు అది. అయితే వాళ్ళు నేను చేసేది చేయలేరు. అందరూ ఏం చేస్తున్నారు అని వాళ్ళ వైపు చూడడం మాని వారితో పోల్చుకోకుండా ఎవరూ చేయలేనిదేదో మీరు చేయగలరని గుర్తించవచ్చుగా. వేరే ఎవరూ చేయలేనిదేదో మీరు చేయగలరు. ఆమేన్. కమాన్, మిమ్మల్ని ప్రేమించుకోండి. రోజు ఏమంటానో తెలుసా? ఈ విషయం అందరికీ ఆ హాట్ ఎయిర్ బెలూన్లో ఒకటిలా వినిపిస్తుంది. అయితే నా ఉద్దేశం అది కాదు. నాకైతే ఈ అలవాటుని ఈ మధ్యనే చేసుకున్నాను. ప్రతి ఉదయం లేవగానే ముందు మంచం మీద నుంచి లేవకముందే అంటాను, I love you దేవా, నా జీవితం అంటే ఇష్టం, నేనంటే నాకు ఇష్టం, ప్రజల్ని ప్రేమిస్తాను. మిమ్మల్ని మీరు ప్రేమిస్తారా? మిమ్మల్ని ప్రేమిస్తారా? అవును, అవును. నా శరీరమైన దాన్ని ప్రేమించును, నా నూతన సృష్టిని ప్రేమిస్తాను, లోపల దేవుడు సృష్టించిన దాన్ని ప్రేమిస్తాను, దాన్ని హత్తుకుంటాను. క్రీస్తులో ఇప్పుడు నేను అదే, మిగతాదంతా దేవుడే చూసుకుంటున్నాడు. అవును, నేను ఇప్పటికీ కొన్నిసార్లు కఠినంగానే ఉంటాను. అయితే నన్ను పొందినప్పుడు దేవునికి తెలుసు, మిమ్మల్ని పొందినప్పుడు మీ గురించి అంతా తెలుసు. దేవుడు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోడు, ఇకపై పోడు కూడా. ఓ ఓ రెయిన్ హార్ట్, మీరు నిజంగా ఎలా ఉంటారో నాకు కానీ తెలుసుంటే ఎన్నడూ పిలుపునిచ్చి ఉండను. ఎవాంజలిస్ట్ చేయమని ఆఫ్రికాని ఎన్నడు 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 ఎన్నడూ కూడా. అయ్యో ఓ ఇస్రాయేల్, నువ్వు చేసే పనులన్నింటినీ గురించి నాకు తెలుసుంటే మా యేసాన్ని నిన్నెప్పటికీ పిలిచేదాన్ని కాదు. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రి వారిని దేవుడు ఏర్పరుచుకొని ఉన్నాడు. కేవలం వినయంగా ఉండేవారికి సహాయం అందించబడుతుంది. వినయులు సహాయం పొందుతారు. మంచి సందేశం. దేవా సహాయం చెయ్యి, సహాయం చెయ్యి. మొదటి పేతురు ఐదు ఐదు. అందరూ బాగున్నారా? కమాన్, ఒత్తిడిని తగ్గించడానికి చూస్తున్నా. మీరు ఇలా అనాలి తెలుసా? ఇదిగో ఇది ఇంతే దేవా. దీని గురించి ఏమైనా చేయడానికి స్వాగతం. చూడండి, జీవితంలో ఇంకెప్పుడు నా నోటితో తప్పు ఎన్నడూ చేయకూడదని ఆలోచించడం నాకు ఇష్టం. అయితే అంతగా కాదు, ఇది జరుగుతుందని నాకు సందేహం. నేను మెరుగయ్యాను. ప్రతిరోజు వాక్యంలో దాదాపు నలభై ఏళ్ళు ఉండడం వలన జరిగింది. ఒకటి తెలుసా, క్రీస్తు శరీరంలో నేను ఒక నోరుని. అయితే కొన్నిసార్లు అది ఎక్కడ పనిచేయాలన్నది మర్చిపోతా, ఎక్కడ నోరు మూసుకోవాలి. నేను చెప్తాను, ఎంతో శ్రమ పడ్డాను మౌనంగా ఉండడానికి, మంచిగా మధురంగా. నేనెలా అంటే, ఎక్కువగా నా భర్తను గురించి ఏమి ఇష్టమో తెలుసా? నన్ను నన్నుగా ఉండనిస్తాడు. చూడండి, నేను కఠినంగా ఉంటే డేవి నాకు చెప్తారా, అయితే చూసి నవ్వుతారు. ఆయన అన్నారు, నిన్ను పెళ్లి చేసుకుంది ఆ పాత అగ్ని కోసమే.
తెలుసా, దేవుడు మనల్ని తీసుకుంటాడు. ఈరోజు మీరు నాకు సహాయం లేదా మీకు మీరు చేసుకోవచ్చుగా. మీరేమిటో అనుకునే దాన్ని దేవునికి ఇవ్వాలని ప్రయత్నించడం మాని మీరు కానిదేమిటో దేవునికి ఇవ్వచ్చుగా. కమాన్. నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు. అంతా పొందవచ్చు. ఎల్లప్పుడూ ఆయనకి ఏదో ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఆయన అనుకుంటాడు, ఓ మన బలహీనతలో ఆయన బలం పర్ఫెక్ట్గా చేయబడుతుంది. జ్ఞానులను సిగ్గుపరచుటకే ఆయన సంకల్పంతో బలహీనులను వెర్రివారిని ఎంచుకుంటాడు. దేవునికి సామర్థ్యం అక్కర్లేదు, ఆయనకు అందుబాటులో ఉండాలి. మీరు వెళ్ళి ఇలా అనాలి, ఇదిగో దేవా, నాలో నువ్వేమైనా చేయగలిగితే నేను ఇక్కడున్నా. దేవుడు చేసింది చూస్తే ఆశ్చర్యపోతారు. అది నిజం కాదా టెరిసా? ఇక్కడున్న ఈ అమ్మాయి నా సందేశం ఉన్న మొదటిసారి జైల్లో ఉంది. ఇప్పుడు అన్ని చోట్ల సువార్తను బోధిస్తుంది. ఆమేన్, ఆమేన్. లేచి నిల్చుని టెరెసా వాళ్ళకి చెయ్యూపు వారికి చూడాలనుంది. ఓ my gosh, జైల్లో దేని కొరకు? డ్రగ్స్ అమ్మడమా లేక ఉన్నాయనా? డ్రగ్స్ వాడకంతో జీవితం గందరగోళం అయింది. మ్యాన్ ఏమిటో చెప్తాను. దేవుడు ఈమెను పట్టుకున్నాడు. ఊ! దేవుడు పట్టుకున్నప్పుడు ఆయన మిమ్మల్ని మరొక స్త్రీలా మార్చేస్తాడు, మరొక పురుషునిలా. ఆమేన్. మొదటి పేతురు ఐదు ఐదు. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. సంఘపు పరిచారకులకు, ఆత్మిక మార్గదర్శకులకు వారికి తగినంత గౌరవాన్ని మర్యాదని ఇస్తూ ఇస్తూ <laughs> ఇస్తూ వారి సలహాలకు. కనుక ఆయన ముందే వినయులుగా ఉండడం గురించి చెప్తున్నాడు. ఏమనంటే మీకంటే కూడా ఎక్కువ జ్ఞానం కలవారు తమ జ్ఞానంతో మీకు ఏం చెప్పాలనుకుంటారో దాన్ని వినండి అని, మీకంటే ఎక్కువ కాలం అక్కడ ఉన్నవారు, మీకంటే ఎక్కువ తెలిసిన వారిని. దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొనుడి. దీన మనస్సు అనేది ప్రధానమైన నీతి. బహుశా ఒకవేళ దీని గురించి నేను ఎంతగానో ఆలోచించాను. పాపం అంతా కూడా గర్వంలో వేరుపారుంది. ఎందుకంటే గర్వం అపవాది, పాపం నేను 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 నేను. దీన మనసు అను వస్త్రమును ధరించుకొని అలంకరించుకోండి. అది కప్పబడిన విధానం మీ నుంచి తీసివేయలేరు. ముఖ్యమైన దానిలోకి వెళుతున్నాం. ఒకరి పట్ల మరొకరికి గర్వం మరియు అహంకారం అనేది లేకుండా. ఎందువలనంటే ఇదిగో విషయం, ఇదే అర్థం చేసుకోండి. దేవుడు అహంకారులను ఎదిరించి అవమానించే వారిని, అణిచివేసేవారిని, తిరస్కరించే వారిని, గర్వం కలవారిని, డంబాలు పలికేవారిని ఆయన ఎదిరిస్తాడు, విసిగించి వారిని.
ఓడిస్తాడు. నేను ఎందుకు విసిగిపోయానో? నా పరిస్థితుల వల్ల నేను అలా అయ్యానా? దేవుడు నన్ను విసిగించారా? నా పిల్లల వలన ఫ్రస్ట్రేట్ అయ్యానా? లేదు, దేవుడే నన్ను అలా చేశాడని వచనం చెప్తుంది. మీరు అనవచ్చు, దేవుడు ఎందుకు అలా చేస్తాడు? దేవుడు నాకు బోధించడానికి ప్రయత్నించాడు. ఏమనంటే నన్ను నేను లోబర్చుకుని ఆయన్ని చేయించేంత వరకు నేను కోరుకునేది పొందలేనని. అర్థం చేసుకోండి. కమాన్ కమాన్. <laughs> దేవుడు మిమ్మల్ని అది ఎన్నడూ చేయనివ్వడు. మీరు విసిగిపోయి తిరుగుతారు, మళ్ళీ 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 అదే పర్వతం చుట్టూ. నేను చేసినట్లుగా ఇప్పటికీ అప్పుడప్పుడు చేస్తాను. మీకు మీరు వినయులై ఇలా అన్నంతవరకు, దేవా నువ్వు లేకుండా నేనేమీ కాను, నువ్వు లేకుండా నేనేమీ చేయలేను, నువ్వు కావాలి, సహాయం చెయ్యి. దీన మనస్కులు సహాయం పొందుతారు. <laughs> జీవితంలో అందరికీ రెండు ఎంపికలుంటాయి. జీవితమంతా విసుగుతో నిండిన జీవితాన్ని జీవించడం, లేదా వినయంగా ఉండి దేవుణ్ణి సహాయం చేయమని అడగడం. మనకి హెల్ప్ చేయడానికి ఆయన ఉచిత కృపావరాన్ని పొందవచ్చును. మనం సరిగ్గా చేయవలసింది అదే.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.